నమః. ఇది వాట్సాప్లో వచ్చింది. చాలా ఈ పోస్ట్ చాలా బాగుంది అనిపించింది నాకు. అంటే హాస్యంగా ఉన్నది చదువుకోవడానికి, ఆనందంగాను. జిహ్వకో రుచి అని, అంటే కాకిలా కలకాలం బతికే కన్నా హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా శుభ్రంగా అన్నీ తిని దీనిలాగా హంసలాగా బతకడం మేలు కదా అని దీంతో ఈ పోస్ట్ తాలూకా సారాంశం. నేను చదువుతాను, చక్కగా విని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జిహ్వకు రుచి. ఏమేవ్ మామిడికాయ పప్పు చేశావు, బ్రహ్మాండంగా ఉంది. అదే చేత్తో నాలుగు అప్పడాలు, రెండు వడియాలు, ఓ పది చల్లమిరపకాయలు కూడా వేయించేస్తే స్వర్గానికి జానెడు దూరంలో ఉంటుంది కదా కదటోయ్. ఇందాకే యూట్యూబ్లో చూశా మా డాక్టర్ గారు వీడియో, డీప్ ఫ్రై చేసినవి తింటే ఆరోగ్యం అటకెక్కుతుందని చెప్పారు. పైగా అందరికీ చెప్పమన్నారు కూడాను. మన ఇంట్లో అటకేలేదుగా, ఏం పర్లేదులే. మా గురువుగారు గరికపాటి గారు చెప్పారు, రసహీనమైన బతుకు కంటే అన్నీ శుభ్రంగా తిని యాభై ఏళ్ళకే బకెట్ తినేస్తే నష్టం ఏంటిట అని. మొదలెట్టారా మీ వితండవాదం? వయసులో ఉండగా ఏం తిన్నా అరాయించుకుంటుంది మన శరీరం. తిన్ననాళ్ళు తిన్నాం, ఇప్పటి నుంచైనా కాస్త జాగ్రత్తగా ఉంటే ఏమైందిట? ఏడు దశాబ్దాలు దాటేశాం వాయ్, not out. ఇప్పటిదాకా ఏం కాలేదు, ఇప్పటికీ గుండ్రాయిలా ఉన్నాం. ఒకవేళ నోరు కట్టుకుని వందేళ్ళు బతికినా ఎవరి కోసం, ఎందుకోసం? ఓ కొత్త ఆవకాయ తినక, మాగాయనంలో పెరుగు కలుపుకోక, పప్పులో గుమ్మడి వడియాలు నంచుకోక, ఓ నాలుగు చల్లమిరపకాయలు వేయించుకోక, నాలుగు మామిడి పళ్ళు కానీ పది పనస తొనలు కానీ అప్పుడే వచ్చిన తాటి ముంజులు తినక ఇంకెందుకు ఈ బతకడం? ఒకవేళ అన్నీ మానేసి నెయ్యి నూనె కూడా వదిలేసి చెరో రెండు ఎండు పుల్కాలు తిని బతికేస్తాం అనుకో, సెంచరీ కొట్టేస్తామా? ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? హంసలాగా ఆరు నెలలు బతకమన్నారుగా. బాబు, మీతో వాదించే కన్నా ఊరుకోవడం అంత ఉత్తమం లేదు నాకు కదా. అంచేత చల్లమిరపకాయల డబ్బా, అప్పడాల డబ్బా, వడియాల మూట నాకు కనపడకుండా ఎక్కడ దాసేవో చెప్పు, నేనే వేయించుకుని తింటాను. ఇప్పుడు నన్ను వేయించుకుని తింటున్నది చాలదు, మీతో వేగడం కష్టం. మళ్ళీ మీకెందుకు ఆ శ్రమ, నేనే వేయించి తెస్తాను ఉండండి. భోజనం దగ్గర కూర్చున్నాక మీరు మధ్యలో లేవడెందుకు? నాకు నాకు ఆ పాపం కూడానా? ఇప్పుడు నా అర్ధాంగి వినిపించావు. రానే, అవన్నీ వచ్చేదాకా వేచి ఉంటాను. వచ్చేటప్పుడు కొత్త కొత్త ఆవకాయ కూడా జాడి ఆ జాడీ కూడా తీసుకునిరా. మహాప్రభో, మీకు నమస్కారం, మీతో వేగలేకపోతున్నాను. దీర్ఘ సుమంగళి బాబా. అంటే అది కూడా మీకు కోసమే కదా. అదే చాలా బాగుంది కదండి పోస్టు, నాకైతే.